Hi hello welcome to my channel Jabilammatalks. అందరికీ నా తరపున ఉగాది శుభాకాంక్షలు. Let's see ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలి. ఫస్ట్ చింతపండుని వేడి వాటర్లో నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి చింతపండు గుజ్జు అనేది త్వరగా వచ్చేస్తుంది. తర్వాత బెల్లంని వీలైనంత పౌడర్గా చేసి పెట్టుకోవాలి. అప్పుడు వాటర్లో త్వరగా కరిగిపోతుంది. అండ్ ఇప్పుడు మనకు కావాల్సింది ఉప్పు అండ్ మామిడికాయ అండ్ సమ్ క్యాషూ నట్స్, కిస్మిస్ అండ్ మిరియాలు ఫర్ కారం అండ్ యాలకులు ఫర్ ఫ్లేవర్ అండ్ వేప పువ్వు కావాలి. బట్ అది లేదు జెప్టోలో, అది చూసాము దొరకలేదు. అందుకని నేను జస్ట్ రిప్రజెంటేషన్ కోసం వేప చెట్టును పెట్టాను. అలా అని చెప్పి వేప చెట్టును ఏమంటారా అని అనకండి, జస్ట్ ఊరికే అలా పెట్టాను. అండ్ ఇప్పుడు మనం మామిడికాయ, బాదం, జీడిపప్పు అవన్నీ చాలా చిన్న చిన్నగా ఫైన్ ఫైన్గా చాప్ చేసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ బెల్లంని మంచిగా వాటర్లో కరిగిపోయేలాగా చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసిన మామిడికాయ ముక్కలు, జీడిపప్పు అండ్ బాదం అండ్ చింతపండు పులుసు, కిస్మిస్ ఇవన్నీ కూడా బెల్లం వాటర్లో వేసేద్దాం. ఉగాది పచ్చడికి కొంచెం కన్సిస్టెన్సీ యాడ్ చేయడానికి పుట్నాల పౌడర్ యాడ్ చేద్దాం. దీని తర్వాత అన్నింటిని కరెక్ట్గా మిక్స్ చేసి వన్ టు టూ అవర్స్ పక్కన ఉంచేసేయాలి. Then ice water or ice cubes వేసుకొని మనం తీసుకోవచ్చు ఉగాది పచ్చడిని. చాలా చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను ఉగాది పచ్చడి టేస్ట్ చేసినప్పుడు ఫస్ట్ స్వీట్ తెలిసింది అండ్ then పులుపు తెలిసింది. మీరు టేస్ట్ చేసినప్పుడు ఏం తెలిసిందో కామెంట్ చేయండి.